Hi friends, welcome to Easy Way Meekosam. L I C రీసెంట్గా ఒక కొత్త ప్లాన్ లాంచ్ చేసింది. ఎస్పెషల్లీ ఎవరికైతే ప్రతి నెల వచ్చే శాలరీ సరిపోవట్లేదో వారు సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్గా ఈ ప్లాన్లో ఇన్వెస్ట్మెంట్ చేయవచ్చు. విశేషం ఏమిటంటే సంవత్సరం వయసున్న చిన్నపిల్లల దగ్గర నుంచి అరవై ఐదు ఏళ్ల వయసు ఉన్న వారి వరకు అందరూ అర్హులే. అందరికీ ఒకే ప్రీమియం ఉంటుంది. అలాగే రిటర్న్స్ కూడా ఒక్కలాగే లభిస్తాయి. ఈ ప్లాన్లో మనం జస్ట్ ఒక్కసారి డిపాజిట్ చేయడం ద్వారా వంద సంవత్సరాల వరకు ఈ కింది బెనిఫిట్స్ వర్తిస్తాయి. ఫస్ట్, వన్స్ మీరు ప్లాన్ తీసుకున్న కొంతకాలం తర్వాత నుంచి ఇయర్లీ అంటే ప్రతి సంవత్సరం యాభై వేల రూపాయల చొప్పున, నెలకు సుమారు నాలుగు వేల రూపాయల చొప్పున జీవితాంతం ఎల్ఐసి మీ అకౌంట్లో డైరెక్ట్గా క్రెడిట్ చేస్తుంది. అలాగే వంద సంవత్సరాల లోపు మీకు ఏమైనా రిస్క్ జరిగితే ఫ్యామిలీ ప్రొటెక్షన్ కొరకు డెత్ బెనిఫిట్ ప్రొవైడ్ చేస్తుంది. అంతేకాదు, రెగ్యులర్ ఇన్కమ్, ఇన్సూరెన్స్ ప్రొటెక్షన్తో పాటు ఈ స్కీమ్లో మనకు లభించే డబ్బులను తిరిగి పెట్టుబడి పెట్టగలిగితే కనీసం ఇరవై ఎనిమిది లక్షల రూపాయల నుంచి రెండు కోట్ల రూపాయల వరకు చక్రవడ్డీ ద్వారా పొందే అవకాశాన్ని ఈ స్కీమ్ అందిస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఈ స్కీమ్కి సంబంధించిన ఏ టు జెడ్ డీటెయిల్స్ను, ప్రీమియం ఎంత కట్టాలి, రెగ్యులర్ ఇన్కమ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, చక్రవడ్డీ పర్సంటేజ్ ఎంత, బోనస్ ఎంత యాడ్ అవుతుంది, వీటితో పాటుగా రెండు రకాల ఉదాహరణలను మీకు కంపేర్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఇన్ కేస్ డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి, ఫ్రీ టైంలో రిప్లై ఇస్తాను. ఫ్రెండ్స్, ఈ స్కీమ్ పేరు L I C Jeevan Utsav single premium. Table number వచ్చి ఎనిమిది వందల ఎనభై మూడు. Already L I C last year Jeevan Utsav పేరుతో ఒక ప్లాన్ లాంచ్ చేసింది. ఆ ప్లాన్ యొక్క టేబుల్ నెంబర్ ఏడు వందల పదిహేడు. ఈ రెండింటికి మేజర్ డిఫరెన్స్ ఏమిటంటే ఆ ప్లాన్లో మీరు లిమిటెడ్గా కొంతకాలం కట్టాలి, కానీ ఈ ప్లాన్లో జస్ట్ ఒక్కసారి పే చేస్తే సరిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇది ఒక individual whole life regular income insurance plan. అంటే వ్యక్తి ఎంతకాలం జీవించి ఉంటాడో అంతకాలం అతనికి రెగ్యులర్ ఇన్కమ్ లభిస్తుంది. దీనితో పాటుగా entire life time maturity and death benefits యథావిధిగా అప్లై అవుతాయి. ఇక రెండవది సింగిల్ ప్రీమియం. ఇతర స్కీమ్స్ వల్లే పదిహేను ఇరవై సంవత్సరాల పాటు ప్రీమియం చెల్లించవలసిన అవసరం ఉండదు. జస్ట్ ప్లాన్ తీసుకునే సమయంలో ఒక్కసారి అమౌంట్ కడితే చాలు, వంద సంవత్సరాల వరకు పైన చెప్పిన బెనిఫిట్స్ అప్లై అవుతాయి. కాబట్టి ఎవరైతే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ఇష్టపడరో వారికి షార్ట్ టైం ఇన్వెస్ట్మెంట్గా ఈ ప్లాన్ యూజ్ అవుతుంది. మూడవది గ్యారంటీడ్ ఎడిషన్ బోనస్. అంటే ఈ ప్లాన్లో మీకు లభించే వడ్డీ అనండి లేదా బోనస్ అనండి, ఎఫ్డి స్కీమ్ లాగా ఫిక్స్డ్గా వస్తుంది. అదే ఇతర ప్లాన్స్లో ఈ బోనస్ ఎవ్రీ ఇయర్ కంపెనీని బట్టి మారుతూ ఉంటుంది. గ్యారంటీడ్ ఎడిషన్ ఉన్న పాలసీ తీసుకోవడం వల్ల మీకు బెనిఫిట్ ఏంటంటే లాస్ట్లో మెచ్యూరిటీ ఎంత వస్తుందో ఫస్ట్ రోజే తెలుస్తుంది. ఉదాహరణకి మీరు ఒక ఐదు లక్షల బీమాను తీసుకున్నారనుకుంటే వెయ్యికి నలభై రూపాయల చొప్పున ఇరవై వేల రూపాయల బోనస్ మొదటి సంవత్సరం రావడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి సంవత్సరం బోనస్ యాడ్ అవుతూ ఫైనల్గా మీకు ఫిక్స్డ్ అమౌంట్ లభిస్తుంది. ఫ్రెండ్స్, వీటితో పాటుగా ఎమర్జెన్సీ సిచ్యుయేషన్లో లోన్ తీసుకునే సదుపాయం, అధిక బీమాపై ప్రీమియం డిస్కౌంట్తో పాటు అది కవరేజ్ కొరకు యాక్సిడెంటల్ డెత్ బెనిఫిట్ రైడర్ మరియు టర్మ్ ఇన్సూరెన్స్ రైడర్స్ను ఈ స్కీమ్ ప్రొవైడ్ చేస్తుంది. ఈ ప్లాన్లో ముఖ్యంగా రెండు ఆప్షన్స్ ఉంటాయి. వీటిలో ఏదో ఒక్క ఆప్షన్ను ప్లాన్ తీసుకునే సమయంలో మీరు సెలెక్ట్ చేసుకోవాలి. First regular income benefit. మీరు ఈ ఆప్షన్ చూస్ చేసుకున్నట్లయితే తీసుకున్న ప్రాథమిక బీమాలో టెన్ పర్సెంట్ చొప్పున రెగ్యులర్ ఇన్కమ్ జీవితాంతం అందివ్వడం జరుగుతుంది. ఎలా అంటే ఎగ్జాంపుల్, మీరు ఒక ఐదు లక్షల బీమాని స్కీమ్ ద్వారా కొనుగోలు చేస్తే దానిలో టెన్ పర్సెంట్ చొప్పున యాభై వేల రూపాయలు ప్రతి సంవత్సరం లైఫ్ టైం రావడం జరుగుతుంది. అలాగే పది లక్షల బీమాకి లక్ష రూపాయలు, ఇరవై లక్షల బీమాపై రెండు లక్షలు మరియు యాభై లక్షల బీమాపై ఐదు లక్షల చొప్పున ప్రతి సంవత్సరం మీరు బ్రతుకున్నంత కాలం ఎల్ఐసి అందిస్తుంది. ఇది ఆప్షన్ వన్. రెండవది ఫ్లెక్సీ ఇన్కమ్. ఫ్రెండ్స్, ఈ ఆప్షన్లో కూడా తీసుకున్న బీమాలో టెన్ పర్సెంట్ చొప్పున ప్రతి సంవత్సరం వస్తుంది. కానీ ఆప్షన్ వన్కి టూకి డిఫరెన్స్ ఏమిటంటే మీకు ఎల్ఐసి అందించి రెగ్యులర్ ఇన్కమ్ ఖచ్చితంగా ఆ సమయానికి అవసరం లేదనుకోండి, అప్పుడు ఆ అమౌంట్ని మళ్ళీ ఇదే స్కీమ్లో మీరు అలా వదిలేస్తే తద్వారా up to five point five zero పర్సెంట్గా చక్రవడ్డీని ప్రొవైడ్ చేస్తూ మళ్ళీ మీకు మంచి అమౌంట్ని జనరేట్ చేస్తుంది. ఫ్లెక్సీ ఇన్కమ్ ఆప్షన్ ద్వారా మనం ఎంత అమౌంట్ జనరేట్ చేయవచ్చో ముందు తెలుసుకుందాం. కాబట్టి ఫ్రెండ్స్, జస్ట్ ఒకే ప్రీమియంతో మీకు life time regular income, insurance ప్రొటెక్షన్తో పాటు చక్రవడ్డీ అందించే విధంగా పొదుపు కూడా మీరు ఈ స్కీమ్ ద్వారా పొందవచ్చు. రెండు వేల ఇరవై ఆరు వచ్చేసింది. కరోనా వచ్చి ఏడు సంవత్సరాలు అవుతుంది. అయినా సరే ఇప్పటికీ డబ్బు ఎలా సంపాదించాలి, ఎక్కడ పొదుపు చేయాలి, ఇల్లు ఎలా కట్టాలి, చిల్డ్రన్ ఎడ్యుకేషన్ అండ్ మ్యారేజ్ ఎలా చేయాలని ఆలోచిస్తున్నారు తప్ప అసలు వీటన్నింటినీ సమర్థవంతంగా నిర్వహించడానికి చాలా అవసరమైన టర్మ్ ఇన్సూరెన్స్ కోసం మాత్రం ఆలోచించారా? జస్ట్ ఐదు వందల రూపాయలకే కోటి రూపాయల బీమా మీ కుటుంబానికి ఆర్థిక కవచంగా ఉంటుంది. అలాగే మీరు ఒక నాలుగు సంవత్సరాలు కష్టపడి నాలుగు లక్షల రూపాయలు సేవ్ చేశారు అనుకోండి. అన్ఎక్స్పెక్టెడ్గా ఫ్యామిలీలో ఎవరికైనా అనుకోని హెల్త్ ఇష్యూ వచ్చి హాస్పిటలైజేషన్ అయినట్లయితే మీ యొక్క సేవింగ్స్ అన్నీ జస్ట్ ఫిఫ్టీన్ డేస్లోనే ఖర్చు అయితే ఎంత నిరాశగా ఉంటుందో ఆలోచించారా? అదే మీరు జస్ట్ నార్మల్ ప్రీమియం పే చేసి ఒక బెస్ట్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే మీ సేవింగ్స్ అన్నీ సేఫ్గా ఉంటాయి, ట్రీట్మెంట్ కూడా నిశ్చింతగా కొనసాగుతుంది. ఇప్పుడైతే అన్లిమిటెడ్ కవరేజ్ని అందించే ప్లాన్స్ కూడా మార్కెట్లోకి వచ్చాయి. అయినప్పటికీ టర్మ్ ఇన్సూరెన్స్ అండ్ హెల్త్ ఇన్సూరెన్స్ని చాలామంది లైట్గా తీసుకోవడం ఆశ్చర్యమని చెప్పాలి. ఓకే, ఇప్పటికీ పర్వాలేదు, పది నుంచి ఇరవై శాతం వరకు ఆఫర్ రన్ అవుతుంది. జిఎస్టీ ఎలాగో లేదు కాబట్టి లో ప్రీమియంకే బెస్ట్ ప్లాన్ను మీరు కొనుగోలు చేసుకోవచ్చు. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. వంద ప్రశ్నలు మీరు అడిగితే వందింటికి సమాధానాలు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంత ఓకే అయితేనే మీరు ప్లాన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ లేట్ మాత్రం చేయొద్దు.
అందువల్ల మీ యొక్క రిటైర్మెంట్కి అనుగుణంగా ప్లాన్ చేసుకోవచ్చు. ఇక LIC Jeevan Utsav స్కీమ్ ఎవరికి వర్తిస్తుందంటే కనీసం తొంభై రోజుల వయసు నుంచి, అంటే మూడు నెలల పిల్లల నుంచి అత్యధికంగా అరవై సంవత్సరాల వ్యక్తుల వరకు, అప్ టు సీనియర్ సిటిజన్ వరకు కూడా ఈ ప్లాన్కి అర్హులు. ఇక్కడ మీకు చిన్నపిల్లలకు రిస్క్ కవరేజ్ ఎలా అప్లై అవుతుందనే సందేహం వచ్చి ఉండవచ్చు. దీన్నే కమెన్స్మెంట్ ఆఫ్ రిస్క్ అంటారు. ఒకవేళ మీరు కనుక ఎనిమిది సంవత్సరాల లోపు పిల్లలకి ఈ ప్లాన్ తీసుకుంటే ప్లాన్ కొనుగోలు చేసిన రెండు సంవత్సరాల తర్వాత నుంచి కవరేజ్ వర్తిస్తుంది. ఫ్రెండ్స్, ఒకవేళ మీరు ఎనిమిది సంవత్సరాల లోపు పిల్లలకి ఈ ప్లాన్ తీసుకుంటే ప్లాన్ తీసుకున్న రెండు సంవత్సరాల తర్వాత నుంచి కవరేజ్ వర్తిస్తుంది. అదే ఎనిమిది సంవత్సరాల పైబడిన పిల్లలకి అయితే ఇమీడియట్గా కవరేజ్ అనేది అప్లై అవుతుంది. నెక్స్ట్ పాలసీ టర్మ్ అంటే స్కీమ్ యొక్క సమయం. ఇది ఒక హోల్ లైఫ్ ఇన్సూరెన్స్ ప్లాన్ కాబట్టి వంద సంవత్సరాలు మైనస్ your ఏజ్గా పాలసీ టర్మ్ ఉంటుంది. ఎలా అంటే నా వయసు నలభై సంవత్సరాలు, వంద మైనస్ నలభై అరవై సంవత్సరాలు నా ప్లాన్ యొక్క సమయం అవుతుంది. కాబట్టి అరవై సంవత్సరాల పాటు ఈ అమౌంట్ నాకు వస్తూనే ఉంటుంది. ఇక బీమా విషయానికి వస్తే కనీస బీమా ఐదు లక్షల రూపాయలు, అత్యధిక బీమా వచ్చి అన్లిమిటెడ్, ఎంతైనా తీసుకోవచ్చు, అది మీ చాయిస్. మీరు ఎంత రెగ్యులర్ ఇన్కమ్ ప్రతి నెల కావాలనుకుంటున్నారో దానికి అనుగుణంగా డిపాజిట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్లాన్ యొక్క బెనిఫిట్స్ చూద్దాం. First regular income. Mister Sai అనే ఇరవై మూడు సంవత్సరాల వ్యక్తి. ఇక్కడ ఏజ్తో ఎటువంటి మ్యాటర్ లేదు, ఎందుకంటే అన్ని వయసు వారికి ఒకే ప్రీమియం, ఒకే బెనిఫిట్స్ ఉంటాయి. మిస్టర్ సాయి ఈ ప్లాన్లో ఐదు లక్షల బీమాను తీసుకొని పదిహేడు సంవత్సరాల డిఫర్మెంట్ పీరియడ్ని చూజ్ చేసుకున్నట్లయితే ఐదు లక్షల బీమాకి ఒక్కసారే రెండు లక్షల డెబ్బై వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయల ప్రీమియం పే చేస్తే సరిపోతుంది. జిఎస్టీ అలాగా లేదు కాబట్టి ఎటువంటి ఎక్స్ట్రా అమౌంట్ ఉండదు. పైగా ప్రతి సంవత్సరం నలభై ఐదు వేల రూపాయల వరకు ట్యాక్స్ డిడక్షన్ కూడా ఈయన క్లెయిమ్ చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఈ ప్లాన్లో చాలా మంది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేని విషయం ఏమిటంటే ప్రీమియం అనేది డిఫర్మెంట్ పీరియడ్ పై డిపెండ్ అయి ఉంటుంది. అంటే ప్లాన్లో మీకు రెగ్యులర్ ఇన్కమ్ ఎప్పటి నుంచి కావాలన్నది ఈ విషయంపై ప్రీమియం డిపెండ్ అయి ఉంటుంది. వన్స్ మీరు ప్లాన్ తీసుకున్న తర్వాత ఏడు నుంచి పదిహేడు సంవత్సరాల మధ్య ఈ సమయాన్ని చూస్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి, డిఫర్మెంట్ పీరియడ్ పెరిగే కొలది ప్రీమియం తగ్గుతుంది, బోనస్ పెరుగుతుంది. అలాగే డిఫర్మెంట్ పీరియడ్ని మీరు తగ్గించినట్లయితే బోనస్ తగ్గుతుంది, ప్రీమియం కూడా చాలా ఎక్కువగా పెరుగుతుంది. కాబట్టి వన్స్ మీరు ముందుగానే డిసైడ్ చేసుకోవాలి. సింపుల్గా చెప్పాలంటే మీకు తొందరగా రెగ్యులర్ ఇన్కమ్ కావాలనుకుంటే ప్రీమియం కొద్దిగా ఎక్కువగా ఉంటుంది, పర్వాలేదు లాంగ్ టైం అయినా పర్వాలేదు అనుకుంటే ప్రీమియం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇకపోతే మిస్టర్ సాయి పదిహేడు సంవత్సరాల డిఫర్మెంట్ పీరియడ్ని తీసుకున్నాడు కాబట్టి సంవత్సరానికి ఐదు లక్షల బీమాపై వెయ్యికి నలభై రూపాయల చొప్పున ఇరవై వేల రూపాయల బోనస్ యాడ్ అవుతుంది. ఈ విధంగా ప్లాన్లో లభించే మొత్తం గ్యారంటీ బోనస్ వచ్చి మూడు లక్షల నలభై వేల రూపాయలు. నెక్స్ట్ ప్లాన్ యొక్క పద్దెనిమిది సంవత్సరం నుంచి మిస్టర్ సాయికి బీమాలో టెన్ పర్సెంట్ అంటే యాభై వేల రూపాయల చొప్పున ప్రతి సంవత్సరం రెగ్యులర్గా బ్యాంక్ అకౌంట్లో రావడం జరుగుతుంది. ఇలా ఎప్పటి వరకు అంటే అతను ఎంతకాలం జీవించి ఉంటాడో అంతకాలం వస్తూనే ఉంటుంది. ఉదాహరణకి మిస్టర్ సాయి ఎనభై సంవత్సరాల వయసులో ఎక్స్పైర్ అయితే అప్పటి వరకు అతనికి రెగ్యులర్ ఇన్కమ్ రూపంలో ఇరవై లక్షల రూపాయల వరకు లభిస్తాయి. దీంతో పాటుగా ఎనిమిది లక్షల నలభై వేల రూపాయలను ఎల్ఐసి వ్యక్తి కుటుంబానికి డెత్ బెనిఫిట్గా ఇవ్వడం జరుగుతుంది. Next option two flexi income benefit. అంటే ఈ ఆప్షన్లో కూడా మిస్టర్ సాయికి ప్రతి సంవత్సరం యాభై వేల రూపాయలు లభిస్తాయి. కానీ అతను ఆ అమౌంట్ను విత్డ్రా చేయడు. అందువల్ల ఈ అమౌంట్ సమయంతో పాటు పెరుగుతూ వస్తుంది. ఎలా అంటే మొదటి సంవత్సరం యాభై వేలు, రెండో సంవత్సరం లక్ష రూపాయలు, మూడో సంవత్సరం లక్ష యాభై వేల రూపాయలు, ఈ విధంగా అన్నమాట. ఈ అమౌంట్పై five point five zero percent చొప్పున చక్రవడ్డీని అయితే ఎల్ఐసి ప్రొవైడ్ చేస్తుంది. ఈ ఆప్షన్ ఎవరికి బాగా యూస్ఫుల్ అవుతుందంటే చిన్నపిల్లలకి. ఎందుకంటే వీరికి లాంగ్ లైఫ్ ఉంటుంది. అందువల్ల కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ ద్వారా ఎక్కువ అమౌంట్ని చిన్నపిల్లలకి జనరేట్ చేయవచ్చు. ఎలా అంటే కాల్కులేషన్ ప్రకారం అరవై సంవత్సరం పద్దెనిమిది లక్షల ఎనభై తొమ్మిది వేల రెండు వందల నలభై ఒక్క రూపాయలు, అరవై ఐదో సంవత్సరం ఇరవై ఏడు లక్షల నలభై ఎనిమిది వేల రూపాయలు, డెబ్బైవ సంవత్సరం ముప్పై ఎనిమిది లక్షల డెబ్బై వేల రూపాయలు, ఎనభైవ సంవత్సరం డెబ్బై రెండు లక్షల యాభై ఐదు వేల రూపాయలు మరియు తొంభైవ సంవత్సరం కోటి ముప్పై ఎనిమిది లక్షలుగా రావడం జరుగుతుంది. ఒకవేళ మిస్టర్ సాయి వంద సంవత్సరాల వరకు జీవించి ఉన్నట్లయితే రెండు కోట్ల పదహారు లక్షల డెబ్బై రెండు వేల మూడు వందల యాభై మూడు రూపాయలు రావడం జరుగుతుంది. అంతేకాదు మెచ్యూరిటీగా మరొక ఎనిమిది లక్షల నలభై వేల రూపాయలు కలిపి రెండు కోట్ల ఇరవై నాలుగు లక్షల డెబ్బై రెండు వేల మూడు వందల యాభై మూడు రూపాయలను వ్యక్తికి ఎల్ఐసి అయితే అందిస్తుంది. ఈ ఓవరాల్ బెనిఫిట్స్ అన్ని కూడా జస్ట్ రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు పే చేయడం ద్వారా లభిస్తున్నాయి. అందువల్ల ఇటు ఇన్సూరెన్స్ కవరేజ్ ప్లస్ రెగ్యులర్ ఇన్కమ్గా చూసినా లేక ఇన్సూరెన్స్ కవరేజ్ ప్లస్ ఇన్వెస్ట్మెంట్గా చూసినా ఈ స్కీమ్ కొద్దిగా బెటర్ అని అనిపిస్తుంది. అలాగే మీ యొక్క కామెంట్ను కూడా కింద తప్పకుండా తెలియజేయండి.
ఫ్రెండ్స్, ఇవి ఈ స్కీమ్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే టర్మ్ ఇన్సూరెన్స్ అండ్ హెల్త్ ఇన్సూరెన్స్ను కంపేర్ చేసుకోండి. Thanks for watching.